Tirupati లో ఏఐటియుసి ఆధ్వర్యంలో టాక్సీ వర్కర్స్ యూనియన్ జిల్లా మహాసభ Tirupati గంధమనేని శివయ్య భవన్లో నిర్వహించారు. ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, కె రాధాకృష్ణలు హాజరయ్యారు. పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక సొంత కాళ్లపై నిలబడదామని ఫైనాన్స్ చేసి వారి సహకారంతో వాహనాలను కొనుగోలు చేసి ఓనర్ కమ్ డ్రైవర్గా టాక్సీలు నడుపుకుని జీవనం సాగిస్తున్నారని ప్రభుత్వం నుండి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
ఇవాళ టాక్సీ కార్మికులు సమస్యలు అనేక ఉన్నాయి. ముఖ్యంగా మన ఈ జిల్లాలో తిరుమల Tirupati ని ఆసరా తీసుకొని జీవనం సాగిస్తున్నాం. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ లోన్ మీద అప్పు చేసుకొని ఒక ట్యాక్సీ కొనుక్కొని యాత్రికుల మీద ఆధారపడి జీవనం సాగించేటువంటి వృత్తిలో పనిచేస్తున్నాం. దానికి మనం ప్రభుత్వాన్ని ఒక విధంగా అన్ఎంప్లాయ్మెంట్ ఉండేటువంటి స్వయం కృషితో మన ఎంప్లాయ్మెంట్గా మనం గవర్నమెంట్ పన్నులు కడుతూ మన కుటుంబ అవసరం కోసం జీవనం సాగించేటువంటి మనకి ప్రభుత్వాలు రక్షణ కల్పించే పరిస్థితి లేదు. ముఖ్యంగా మన పెట్టం డిమాండ్స్ కూడా ఇవాళ ట్యాక్సీ కార్మికులందరూ కూడా బీమా వర్తించాల, దీనికి కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పి ఫస్ట్ అజెండానే మన డిమాండ్ అనే ఫస్ట్ పెట్టాం. ఎందుకంటే ప్రతి కార్మికుడికి బీమా ఉండాలంటే దాన్ని కార్పొరేషన్ ఏర్పాటు జరగాలి. ఎవరైతే ట్యాక్సీ కొనుగోలు చేస్తారో అప్పుడే బీమా వర్తించబడితే ఆ డ్రైవర్కి ఏదైనా జరగాలి జరిగినా తన కుటుంబం నమ్ముకున్న కుటుంబం బాధ్యతగా ఉంటుంది. ఏదో ఆధునిక బతుకు జీవనం సాగించడానికి అవకాశం ఉంటుంది.